ప్రవీణ్ నమస్తే.
నమస్తే అన్న.
ఎట్లా చూడొచ్చు ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారాలు జోరుదారు అయిపోయినాయి, నామినేషన్లు కూడా వేస్తూ ఉన్నారు. ఆల్రెడీ కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులను పెట్టింది. బీజేపీ నుంచి ఏమో అంజిరెడ్డి ఉన్నాడు, కాంగ్రెస్ నుంచి ఐడియా ఉందా?
కాంగ్రెస్ నుంచి ఉన్నాడు ఒక బడా వ్యాపారి, ఈరోజు పోటీలో నిలబడ్డాడు నరేందర్ రెడ్డి గారు, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు.
నరేందర్ రెడ్డి గారు. అవును.
ఇక టీఆర్ఎస్ ఏమో పదేళ్ళు గవర్నమెంట్లు ఉన్నది, వాళ్ళ క్యాండిడేట్ దిక్కులేడు.
ఇంకా అనౌన్స్మెంట్ పోటీ చేయమని చెప్పి.
వాళ్ళ పోటీలో అనౌన్స్మెంట్ కాదు, ఇక పోటీలో లేరని చెప్పి ఆల్రెడీ డిసైడ్ చేసేసారు.
ఓకే.
సో వాళ్ళకి ఎట్లా ఓట్లు పడాయి, ఓడిపోతే ఇజ్జ పోతుంది అని చెప్పి వాళ్ళు పోటీలోనే లేరు. ప్రస్తుతానికి ఉన్న పోటీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అంతే.
బీజేపీ.
మరి
అరే నా ఆల్రెడీ నా నా మన నరేందర్ రెడ్డి గారేమో నా ఎమ్మెల్సీ పదవిని సోనియా గాంధీ గారు గిఫ్ట్ ఇస్తా అని చెప్పి చెప్తాను.
అట్లనే రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు, సోనియా గాంధీ కోసం ఓటేయండి, కాంగ్రెస్ కోసం ఓటేయండి, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి మాట్లాడిండు. ఈరోజు ఒక గ్యారంటీ అమలు చేయలేక నానా తంటాలు పడతాడు, జనాలలో ఇజ్జత పోతుంది. అసలు రేవంత్ రెడ్డి పేరే జనాలు గుర్తుపెట్టుకుంటలేరు. ఈ మధ్యలో చూసినావు మీరు, యాంకర్లు మర్చిపోతారు. రేవంత్ రెడ్డి అంటే కిరణ్ కుమార్ రెడ్డి పేరు అంటారు, ఇంకేదో పేరు అంటారు.
ఆల్రెడీ ఒక నాయకుడు, సీనియర్ నాయకుడే మర్చిపోయింది పేరు మొన్న జగ్గ జగ్గారెడ్డి గారు.
మొన్న జంగారెడ్డి మా జగ్గారెడ్డి మర్చిపోయిండు, ఎవరెవరని మాట్లాడుతుండు, నేను ముందు ఇట్లా మాట్లాడినా అంటుండు. అంటే రేవంత్ రెడ్డి మీద ఎవరికి అభిప్రాయం లేదు, ఎవరికి భక్తి లేదు, భయం లేదు, ఆయన ముఖ్యమంత్రి అన్న సోయ ఎవరికి లేదు. ఆయన పోతాంటే ఎవరు నిలబడి నిలబడతలేడు. అంత దరిద్రమైన పాలన రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఇస్తాడు. సంవత్సరం దాటింది, ఆరు గ్యారంటీలు అన్నాడు. ఒక బస్సు తప్ప అంతా తుస్సే, ఒక్క బస్సు తప్ప అంతా తుస్సే. ఏమి ఇచ్చిండు ఆయన? రైతు రుణమాఫీ అన్నాడు. డెబ్బై ఎనిమిది లక్షల మంది, అరవై ఎనిమిది లక్షల మందికి నేను తొమ్మిదో తారీఖు వచ్చుతూనే తీసుకొని రెండు లక్షలు నేను ఇచ్చేస్తున్నా అన్నాడు. ముప్పై శాతం నలభై శాతం మంది కూడా రుణమాఫీ కాలే. రైతు భరోసా అన్నాడు. పన్నెండు గంటలకు రాత్రి ఆ రోజు హాలిడే అయింది, twenty sixth Republic Day holiday ఉంది. రాత్రి పన్నెండు గంటల నుంచి టకీ టకీ అని చెప్పి డబ్బులు పడితే ఎక్కడ వాళ్ళు ఆరు వేలు ఆరు వేలు ఎకరానికి అన్నాడు. ఇంతవరకు ఏడో ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు వచ్చింది, రూపాయి దిక్కు లేదు. ఇక చెప్పుకుంటే ఇక ఆడోళ్ళకైతే అసలు వల్ల మాలినటువంటి హామీలు ఇచ్చిండు. ఏది స్కూటీ అన్నాడు, తులం బంగారం అన్నాడు, ఇరవై ఐదు వందలు అన్నాడు, పింఛను నాలుగు వేలు అన్నాడు, అసలు మా వితంతులకైతే ఆరు వేలు అన్నాడు.
అవును అవును అవును.
ఇవన్నీ చెప్పుకుంటే మురిసిపోయారు, అరే నేను మా ఇల్లు బంగారం అవుతుందని చెప్పి ఆడవాళ్ళంతా మురిసిపోయారు. వాళ్ళకేమో దిక్కు లేదు, దివాన్ లేదు, అడుగేటందుకు ఎవడు కనబడతలేడు. సో ఇది పరిస్థితి. ఆడోళ్ళు కావచ్చు, అసలు ఎవరు అయినా హ్యాపీలు ఉన్నారు, ఎవరు హ్యాపీ ఉన్నారు? ఎవరు హ్యాపీగా లేరు. వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా హ్యాపీ లేరు, జనాలు పక్క పెట్టు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు హ్యాపీగా లేరు. అట్లాంటి దిక్కు వాళ్ళ పార్టీకి ఈరోజు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి పోయి జాయిన్ అవుతాడు. జాయిన్ అయ్యిండు, ఆల్రెడీ టికెట్ తెచ్చుకున్నాడు. ఓ యాభై కోట్లు ఇరవై కోట్లు పడేస్తాడు, పైసలు ఉన్నాయి, పొట్టు పొట్టు సంపాదించిండు.
మరి పైసలకు లొంగరంటవా?
ఎవరు? Graduates sir. Graduates Karimnagar గడ్డ చైతన్యవంతమైన గడ్డ. వీళ్ళు డబ్బులు తీసుకుంటే తీసుకుంటారు కానీ గుర్తు మాత్రం బీజేపీకే ఎత్తారు. బీజేపీ క్యాండిడేట్కి ఫస్ట్ నెంబర్ ప్రియారిటీ ఇచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు.
అంజిరెడ్డికి.
ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు ఒకవేళ ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఉన్నారనుకోండి, ఆయన గెలిస్తే ఏం చేస్తారు? కాంగ్రెస్ పార్టీ కొనుక్కుంటుంది. న్యాచురల్ ఇది. ఏ పార్టీ గెలిచినా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి ఏ అభ్యర్థి గెలిచినా అభ్యర్థి కాంగ్రెస్ పార్టీకి గుంజుకోవాలనే చూస్తారు.
అవును.
ఈరోజు ఆయన ఖర్చు ఇరవై కోట్లు ముప్పై కోట్లు పెట్టుకుంటే మరి ఎట్లా సంపాదించాలి? కాంగ్రెస్ పార్టీ పోతే యాభై కోట్లు ఇరవై కోట్లు లాభం వస్తుంది కాబట్టి పోతారు ఇండిపెండెంట్ క్యాండిడేట్. ఇక కాంగ్రెస్ ఉన్నదనుకో, ఆయన ఇప్పుడు ఎమ్మెల్సీ వచ్చి గ్రాడ్యుయేట్ల జీవితాలు మారుస్తా అంటున్నాడు. అసలు గ్రాడ్యుయేట్లకు నేనే దేవుని లెక్క మారిపోతా, ప్రతిదీ స్పందిస్తా, నేను కొట్లాడతా మాట్లాడతా అని మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డికి టికెట్ ఇస్తే పోటీ చేసేటువంటి వ్యక్తి రేపు గెలిచిన తర్వాత రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని డిమాండ్ల కోసం తిడతాడా?
తింటలేడు.
మాట్లాడతాడా? కనీసం క్వశ్చన్ చేయగలుగుతాడా? రోడ్డు మీద కోసం ధర్నా చేస్తాడా? శాసన మండలిలో మాట్లాడతాడా? అసలు ఆయనకు అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన టికెట్ ఇచ్చినటువంటి పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ. ఆయన మీద మాట్లాడాలంటే ఎవరు మాట్లాడతారు? ఎందుకు మాట్లాడతారు?
అవును.
నరేందర్ రెడ్డికి ఏం అవసరం అసలు? నరేందర్ రెడ్డి వచ్చింది సేవ కోసమో, పట్టభద్రుల జీవితాలను తలరాతలను మారదామనో కాదు. ఆయన వచ్చింది కేవలం ధనాకాంక్షతో వచ్చిండు. వేల కోట్ల రూపాయలు ఆల్ఫోర్స్ పేరు మీద సంపాదించిండు. పిల్లలందరి యొక్క రక్తాన్ని, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క రక్తాన్ని మొత్తం కూడా ఏమంటారు, వాళ్ళ చిందించినటువంటి రక్తంతో ఈరోజు ఆయన కోట్ల కోట్ల రూపాయలు సంపాదించిండు. మరి ఆయన గెలిచి ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేస్తాడు ఆయన? మళ్ళీ సంపాదించుకోవాలి, సంపాదించిన దాన్ని రాజకీయాలలో ఖర్చు పెట్టుకుని కాపాడుకోవాలి. కాబట్టి కాంగ్రెస్ టికెట్ కొనుక్కున్నాడు. ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, యాభై కోట్లు తెలియదు. ఆల్రెడీ యాభై కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టిండు. వచ్చే రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి టికెట్ తెచ్చుకున్నాడు. ఈ రోజు ఆయన క్వశ్చన్ చేసే పరిస్థితులు లేనటువంటి సందర్భంలో గ్రాడ్యుయేట్స్ ఎందుకు ఓటేయాలి ఆయనకు? కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే వచ్చింది ఏంది? ఈ రోజు మీరు చూసిలా ఢిల్లీ ఎలక్షన్లు నడిచినాయి.
అవును.
కాంగ్రెస్ పార్టీ ఓ సెక్యులర్ అంటారు, అదంటారు, ఇదంటారు, డెవలప్మెంట్, మోడీ ఫెయిల్ అయ్యిండు, అది ఫెయిల్ అయ్యిండు అని చెప్పి మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు సున్నా, గుండు సున్నా. ఆ మధ్య రేవంత్ రెడ్డి మాట్లాడిండు, గాడిద గుడ్డు ఇచ్చిందా తెలంగాణకు వచ్చింది అని.
అవును.
కానీ ఈరోజు గాడిద గుడ్డు సీట్లు కూడా రాలే కాంగ్రెస్కి, సున్నా, ఇజ్జత్ వేయింది.
<laughs>
ఢిల్లీ రాజధానిలో, దేశ రాజధానిలో సున్నా సీట్లు, డెబ్బై సీట్లలో పోటీ చేస్తే డెబ్బై సీట్లు కూడా డిపాజిట్లు కోల్పోయారు. అంటే ఇంత విశ్వాసం లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీకి నరేందర్ రెడ్డి గారు టికెట్ తీసుకోవడమే చాలా దురదృష్టం ఆయనకి. ఆల్రెడీ జనాలు విసిగిపోయి ఉన్నారు కాంగ్రెస్ పార్టీ తోటి. ఒక్కటంటే ఒక హామీ నెరవేర్చినటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. వాళ్ళ ఓట్లు వేసేటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, జనాలు కావచ్చు, వాళ్ళ నాయకులే తిడుతుళ్ళు. కాబట్టి కాంగ్రెస్ నుంచి ఎవరు నిలబడ్డా ఓటమి తథ్యం. ఇంకా నరేందర్ రెడ్డి వేల కోట్ల ధన రాక్షసుడు పోటీ చేస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆయన ఓటమి అనేది తథ్యం. ఆయన కనబడుతుంది కావచ్చు గోడల మీద, హోర్డింగ్ల మీద, ఫ్లెక్సీల మీద కనబడుతుంది తప్ప గుండెలలో కానీ, జనాలలో, మనుషుల కానీ, హృదయాలలో కానీ ఆయన ఎక్కడ కూడా లేడు. వాళ్ళ స్టూడెంట్సే మనం కొన్ని ఫేస్బుక్లలో పోస్టులు పెడితే కింద కామెంట్లు పెడుతున్నారు, ఈయన అసలు ఒక్క రూపాయి కూడా ఫీజు తగ్గాడు, ఎవరికి అందుబాటులో ఉండడు, మేము పోతే కనీసం కూసమని మాట్లాడరు, మా తల్లిదండ్రులతో కూసమని మాట్లాడడు, ఇట్లాంటి వ్యక్తికి మేము ఎందుకు ఓటేయాలి? ఒక ఇరవై వేల రూపాయల కోసము మమ్మల్ని బయట పెట్టి కుదవబెట్టి, గాజులు కుదవబెట్టి, బంగారం కుదవబెట్టినటువంటి తల్లులు చాలా మంది ఉన్నారు.
అవును.
అట్లాంటి వాళ్ళకు ఏమని ఎందుకు ఓటేయాలి? తల్లిదండ్రులు కావచ్చు, ఆ పిల్లలు కావచ్చు, ఎందుకు ఓటేయాలి నరేందర్ రెడ్డికి? కాబట్టి నరేందర్ రెడ్డి గారు మీరు యాభై కోట్లు, వంద కోట్లు ఖర్చు పెట్టుకోవడం కోసం సంతోషం, జనాలకి పోతున్నాయి పైసలు, వాడు వాడు బాగుపడతాడు. కానీ మీ వల్ల బాగుపడినోడు ఆ స్టూడెంట్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవ్వరు లేరు. కాబట్టి నరేందర్ రెడ్డి గారు మీ ఓటమి తథ్యము. మీరు ఎన్ని పిచ్చి వేషాలు వేసి గెలవాలనుకున్నా, ఎన్ని కోట్ల రూపాయలు పంచి గెలవాలనుకున్నా కూడా అది సాధ్యం కానటువంటి పని. ప్రజలందరూ ఫిక్స్ అయ్యారు. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అసలైతే ప్రతిపక్షం పార్టీ బీఆర్ఎస్, కానీ వాళ్ళు పోటీలో లేరు. వాళ్ళకు భయం అవుతుంది, విజయ్ పోతే డిపాజిట్ రాకపోతే విజయ్ పోతుంది అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ నుంచి క్యాండిడేటే లేరు.
ఓకే.
ఇప్పుడు అసలైనటువంటి ప్రతిపక్షం భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో ఉంది. ఇప్పుడు ఈరోజు ఢిల్లీలో గెలిచింది ఘనంగా నలభై ఆరు నలభై ఏడు సీట్లతోటి. రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కూడా బీజేపీ గెలవబోతా ఉన్నది. ఘనమైనటువంటి మెజారిటీ తోటి అంజిరెడ్డి గారు విజయం సాధించబోతున్నారు. నరేందర్ రెడ్డి గారు వంద కోట్ల రూపాయలు బూడిదలు వచ్చిన పన్నీరు తప్ప దేనికి ఉపయోగపడదు.
Thank you.